అందరికీ నమస్తే అండి. మాకు ఇంకొక మేధావి, మా జర్నలిస్ట్ సాయి. ఒక్కొక్కసారి ఎందుకు మాట్లాడతాడో ఏం మాట్లాడతాడో ఆయన కూడా అర్థం కాదు. అర్థం కాదు అని ఎందుకంటానంటే, ప్రభుత్వం చెప్పేది ఒకటి, ఈయన ప్రచారం చేసేది ఒకటి. ప్రభుత్వం ఏం చెప్తుంది? సోషల్ మీడియాలో ఎవరైతే అసభ్యకరంగా మాట్లాడతారో, ఎవరైతే ఫోటోలు మార్ఫింగ్ చేసి కించపరిచే విధంగా పోస్టులు పెడతారో, మహిళల పట్ల, ముఖ్యంగా మహిళల గురించి ఎవరైతే అసభ్యకరమైన పదజాలం వాడతారో వాళ్ళపైన పీడీ చట్టం. అంటే ఆ చట్టం పెట్టి ఒక కేసులు పెట్టారనుకో, కేసులు నమోదైనాయి అనుకో, ఒక సంవత్సర కాలం పాటు బెయిల్ రాదు. వాళ్ళపైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంటే ఈ మేధావి ఏం మాట్లాడుతుందో ఒకసారి వినిపిస్తాం చూడండి.
కరెంటు ఛార్జీలు పెరిగినాయనినో, లేకపోతే కనుక ఇసుక ధర పెరిగిందనినో, లేదంటే కనుక ఇంకొకటి ప్రజలకు ఏదైనా సమస్య అని పోస్ట్ పెట్టాలంటే వనక పోస్ట్ పెడితే ఏదో సెక్షన్ కింద లోపలేస్తారా, జీవితాంతం జైలు తిరగాల్సి వస్తుందా, కోర్టులు చుట్టూ తిరగాల్సి వస్తుందా, యుక్త వయసు అయితే నీ జీవితంలో ఇక ఉద్యోగాలు రావురా, ఇలాంటి భయాన్ని కల్పించే ప్రయత్నంలో భాగంగానే తాజాగా తీసుకొచ్చినటువంటి చట్ట సవరణలు బాబు సర్కార్ తీసుకొచ్చినటువంటిది. ఇందులో తీవ్రమైన నేరాలు కట్టడి చేసేందుకు 1986లో తీసుకొచ్చినటువంటి పీడీ చట్టానికి సవరణ పేరుతో బాబు ప్రభుత్వం తాజాగా తీసుకొచ్చింది ఏంటంటే, సాధారణంగా ఇది అక్రమ మద్యం తయారీ, నాటు సారా సరఫరా, రవాణాదారులు, దొంగతనాలకు పాల్పడే బందిపోటు ముఠాలు, మాదకద్రవ్యాల తయారీ, సరఫరా, విక్రయదారులు, మానవ అక్రమ రవాణాదారులు, గూండాలు, భూకబ్జాలు.
ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి సోషల్ మీడియాలో అసభ్యకరంగా పోస్టులు వేయడానికి తేడా తెలియదు. ప్రభుత్వం ఏం చెప్తుంది? చదువు అన్న, నేను చదివి వినిపిస్తాను కదా, చూడు ఇక్కడ, ఇదిగో చదివి వినిపిస్తాను, బాగా చూడు. సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులకు చెక్ పెట్టేలా పీడీ చట్టం. సామాజిక మాధ్యమాల్లో మార్ఫింగ్ వీడియోలు, అసభ్య పదజాలంతో పోస్టులు పెడితే ఇక కటకటాలే జీవితమే. ఇక కటకటాల జీవితమే. శాంతి భద్రతలకు భరోసా కలిగేలా 1986 పీడీ చట్టంలో సవరణ చేసిన కూటమి ప్రభుత్వం. అసభ్యంగా పోస్టులు పెట్టి అరెస్ట్ అయితే ఏడాది పాటు బెయిల్ రాకుండా చట్టంలో మార్పు. ప్రభుత్వం చెప్పేది అది, అవునా? ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అది. నువ్వేం మాట్లాడుతున్నావు? ఇసుక గురించి పోస్ట్ వేయకూడదు, కరెంటు ఛార్జీల గురించి పోస్ట్ వేయకూడదు, ప్రభుత్వాన్ని ప్రశ్నించకూడదు, ఒకవేళ ప్రశ్నిస్తే అరెస్టులు చేస్తారు, ఇంక జీవితం జైలు పాలే అనే విధంగా ప్రచారం చేస్తున్నాడు. మరి నిన్నేమనాలి సాయన్న? అసలు నీకు చాలా సందర్భాల్లో చెప్పా, సాయన్న వద్దు, దయచేసి ఆ వైసీపీ వాట్సాప్ గ్రూపుల నుంచి బయటకు వచ్చేయి, నీకున్న పేరు పోతుంది, ఎందుకు అలా వక్రీకరించడం? ఆల్రెడీ పేటీఎం సాయి అని చెప్పేసి మనకు ఒక ముద్ర పడిపోయింది. ఇప్పుడైనా సరే బయటకు వచ్చి ఆ ముద్ర తొలగించేసుకుని న్యూట్రల్ అని చెప్పుకుంటావు కదా, మేధావి అని చెప్పుకుంటావు కదా, కనీసం అలా ప్రవర్తించంటే ఏనవు నువ్వు. సాక్షిలో వచ్చిన వార్తలు, వైసీపీ గ్రూపులో వచ్చిన వార్తలు చదివేస్తాడండి. అంటే ప్రభుత్వం చెప్పిన దానికి జర్నలిస్ట్ సాయి మాట్లాడిన దానికి ఏమైనా సంబంధం ఉందా? ప్రభుత్వం ఏం చెప్తుంది అక్కడ? ఎవరైతే బూతులు మాట్లాడి అసభ్యకరంగా మాట్లాడతారో, అసభ్యకరమైన పోస్టులు వేస్తారో, ఫోటోలు మార్ఫింగ్ చేసి, వీడియోలు మార్ఫింగ్ చేసి కించపరిచే విధంగా ఎవరైతే పోస్టులు వేస్తారో వాళ్ళపైన చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పి ప్రభుత్వం చెప్తుంటే ఇసుక గురించి అడగకూడదు, ప్రభుత్వాన్ని ప్రశ్నించకూడదు, కరెంటు ఛార్జీల గురించి మాట్లాడకూడదు, ఇంకా ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి అంటే భయపడాలి, ఇంకా జీవితాంతం జైల్లోనే ఉండాలని ప్రచారం చేస్తున్నాడు. మరి ఏమనాలి?
మేధావి అనాలా లేదంటే జర్నలిస్ట్ అనాలా? నువ్వు ఏ విధంగా జర్నలిస్ట్ అవో మాకు అర్థం కావట్లా. ఇప్పుడు వార్తను వార్తలా చదివితే జర్నలిజం అంటారు. లేదు, ఒక వార్త వచ్చింది, దాన్ని నీ స్టైల్లో విశ్లేషణ చెయ్యి. ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది, అది తీసుకున్న నిర్ణయం తప్పో ఒప్పో, దానివల్ల ప్రజలకు మేలు జరుగుద్దా లేదంటే దానివల్ల నష్టం జరుగుద్దా, అది నీ స్టైల్లో నీకు తెలిసిన వరకు నీకున్న పరిజ్ఞానం మేరకు నువ్వు విశ్లేషణ చేసి చెప్పు ప్రజలకి, అది బాగుంటుంది. ఈ వక్రీకరించడం అంటే నాకు అర్థం కావట్లా. అక్కడ చెప్పేది ఒకటి, మీరు చెప్పేది ఒకటి. మీ వల్ల ఎవరికి దమ్మిడి బిల్ల ఉపయోగం ఉండదు. ప్రభుత్వం ఏం చెప్పింది అసలు? ఏమన్నా అంటే ఏడిచేస్తాడు, మేము నోట్రోళ్ళమే, ఈయన ఒకడో మాకు ఒక మేధావి ఉన్నాడు అక్కడెక్కడో ఉంటాడు, ఆయన ఒకడో, ఆయన అయితే మరీ ఘోరం. నిన్న మొన్న ఒక వీడియో చేశాడు, ఏంటి, పవన్ కళ్యాణ్ గారు బంగ్లాదేశ్లో హిందువుల్ని హింసిస్తున్నారు, హిందూ దేవాలయాలను కూలగొడుతున్నారు, దానికి సంబంధించి ఒక మీడియా రిపోర్టర్ అడిగిన ప్రశ్నకి ఆయన ఏదో సమాధానం చెప్పాడు. దానికి ఈయన విశ్లేషణ 10 నిమిషాలు. ఆ 10 నిమిషాల్లో ఏం చెప్తాడంటే, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ దేశంలో ఎవరో మాట్లాడలేదు, నేనే మొట్టమొదటిగా మాట్లాడుతున్నానని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అన్నారు. దానికి ఏమంటాడు, ఎవరో ఎందుకు మాట్లాడలేదు, మీకన్నా ముందు నేను మాట్లాడేసాను అంటాడు. ఈ మేధావి. సరే బాగానే ఉంది, మాట్లాడితే మాట్లాడాడు. 10 నిమిషాల వీడియో. ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది సమర్థిస్తూ అవును ఖచ్చితంగా ఎవరు దాడి చేసినా కానీ ఖండించాలని చెబుతూనే ఒక పక్క పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం. 10 నిమిషాల వీడియో. ఆమె నా బూతులు తిడుతున్నారు ఆ కామెంట్లో. నేను ఏమన్నా అంటే గొక్కెట్టి ఏడ్చేస్తాడు. వీళ్ళ చేసే విశ్లేషణ విధానం ఈ విధంగా ఉంటుంది. ఎప్పుడు ఒక్కటే ఉన్నది ఉన్నట్టుగా చదవలేనప్పుడు ఎందుకయ్యా మనకు ఆ జర్నలిజం అని అడుగుతున్నా. ఉన్న వార్తను వార్తలా చదవలేరండి. వార్తను వార్తలా చదివి వినిపించు. నువ్వు మాలాగేం కార్యకర్తవు కాదు కదా. ఇప్పుడు నువ్వు మాలాగా వైసీపీ కార్యకర్తవో లేదంటే ఇంకా ఏదైనా పార్టీ కార్యకర్తవు అనుకో, సరేలా ఏదో మాట్లాడుతున్నాడో రాజకీయంగా ఇలా మాట్లాడతా సహజం అనుకోవచ్చు. జర్నలిస్ట్వి వార్త ఒకటైతే నువ్వు వక్రీకరించి చదివేసేది ఒకటి. ఒకవేళ నిజంగా నువ్వు చెప్పింది నిజమైతే కనుక ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే కేసులు పెడతామంటున్నారు, పీడీ చట్టం పెడతామంటున్నారు, అరెస్టులు చేస్తారు, సంవత్సరం వరకు బెయిల్ రాదు. ఇది ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే మొట్టమొదటి నిన్నే వేస్తారు అన్న, మొట్టమొదట నిన్నే వేసిస్తారు. ఎప్పుడు దాకా నేను అరెస్ట్ చేయలేదే, నీ మీద కేసులు పెట్టలేదే. ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికైనా బూతులు తిట్టేస్తానికి చాలా తేడా ఉంది. ముందు అది తెలుసుకోవాలి మనం. అది తెలియకుండా జర్నలిస్ట్ అయిపోతే ఇలాగ ఉంటుంది. నీకు ఆ రెండింటికి వ్యత్యాసం కూడా తెలియదు అన్న. ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి బూతులు తిట్టడానికి చాలా తేడా ఉంది.
అవన్నీ తెలియవు. ఏమన్నా అంటే మళ్ళీ ఒకవేళ మేము ఏదైనా ఈ వీడియో పైన ఏదైనా చేసామనుకో, తెలుగుదేశం కార్యకర్తలు మమ్మల్ని ట్రోల్ చేస్తున్నారంటారు, దగ్గరుండి చేయిస్తున్నారని చెప్పేసి అని అంటారు. మీరు మాత్రం తలా తోక లేకుండా విశ్లేషణ చేసేయచ్చు, వక్రీకరించి మాట్లాడేయచ్చు, మిమ్మల్ని ఎవడు ఏమీ అనకూడదు. ఈ మేధావులందరూ కలిసి ప్రతి అంశం పైన విశ్లేషణ చేస్తారండి. ఒకటి కాదు రెండు కాదు, సినిమాల గురించి, స్టాక్ మార్కెట్ల గురించి, సినిమా హీరోయిన్ల గురించి, వాళ్ళ పెళ్ళిళ్ళ గురించి, ఇతర దేశాల యుద్ధాల గురించి, ఇతర దేశ ప్రధానుల గురించి, ఆ దేశంలో ఏం జరుగుతుందో దాని గురించి, ప్రతి అంశం పైన తెలియని అంశం అంటూ ఏది లేదు, అన్నీ తెలుసు, అన్నీ తెలుసు, A to Z. ప్రపంచంలో ఎవరికీ తెలియంది మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మేధావులు అందరికీ తెలుసండి. ఇంకా ప్రపంచంలో ఎవరికి ఏమీ తెలియదు, వీళ్ళకే తెలుసు అన్నిని. వీళ్ళందరినీ ప్రశ్నించవచ్చు, అందరిపైన వీడియోలు చేయొచ్చు, అందరి గురించి మాట్లాడచ్చు. తిరిగి వీళ్ళని ఎవరైనా ఒక్క మాట అంటే వీళ్ళపైన ఒక వీడియో చేస్తే గొక్కెట్టి ఏడిచేస్తారు. మామూలు ఏడుపు కాదు. మా మేధావి అయితే మరీ ఘోరం, అన్ని వీడియోలు మాట్లాడతాడు. ఎవడైనా ఒక్క వీడియో మాట్లాడాడు అనుకో, సింపతి, ఆడికి అదో జబ్బు, ఏమన్నా అంటే ఏడుస్తాడు. నన్ను పట్టించుకోవట్లేదు, నన్ను ఎన్ని తిట్టినా కానీ మీరు పట్టించుకోవట్లేదు, మీరు ఒక్క నాపలా పోతున్నారని చెప్పేసి అని మాట్లాడతాడు. మన రాజకీయ విశ్లేషణ చేసినప్పుడు ఉన్నది ఉన్నట్టుగా చేసి వక్రీకరించుకుంటా మన మేధస్సు అంతా ఉపయోగించేసి అక్కడ ప్రజలకు దీనివల్ల మంచి జరుగుతుంది, దీనివల్ల చెడు జరుగుతుందని చెబితే ఎలాంటి నష్టం లేదు. ప్రభుత్వం ఒకటి చెబుతుంటే మీరు వక్రీకరించేసి మీ స్టైల్లో మీ బుర్రలో ఉన్న దరిద్రాన్ని అంతా కూడా ఇక్కడ జనాల మీద రుద్దే ప్రయత్నం చేశారనుకో, ఖచ్చితంగా వీడియోలు చేస్తారు. ఎందుకు చేయరు? మిమ్మల్ని ఎందుకు ప్రశ్నించకూడదయా? మిమ్మల్ని ఎందుకు ప్రశ్నించకూడదని అడుగుతున్నాం మేము. మరి దీనికి సమాధానం చెప్తావు సాయి నువ్వు? ఇప్పుడు పొద్దున్నే ఒక గంటకు 10-15 వీడియోలు వదిలేస్తాడండి, గంటకి ఆయన ఇష్టం వచ్చింది. ఆ వాట్సాప్లో వచ్చే మెసేజ్లన్నీ చదువుకుంటూ వెళ్ళిపోతాడు. ప్రభుత్వం చెప్పిందా ఇసుక గురించి ప్రశ్నిస్తే కేసులు పెడతామని, మద్యం గురించి ప్రశ్నిస్తే కేసులు పెడతామని, లేదంటే కరెంట్ ఛార్జీలు కావచ్చు, రోడ్లు కావచ్చు, దేని గురించి అయినా సరే విధానపరంగా ప్రశ్నిస్తే ఎవరిపైన కేసులు పెడతానికి అవ్వదండి. ఎవరిపైన పెట్టేస్తారు? ఎవరిపైన పెట్టేస్తారండి? ఇంక రాష్ట్రంలోని లేదంటే దేశంలోని ఇంకొక సపరేట్గా ఇంకో 15-20 జైలు కట్టించుకోవాలి సపరేట్గా. సోషల్ మీడియాలో ప్రశ్నించే వాళ్ళందరినీ అరెస్ట్ చేసి లోపలేస్తే కనుక మన జైలు సరిపోవన్నా. ముఖ్యంగా మీలాంటి మేధావులు దరిద్రం వదిలిపోద్ది మాకు. ఒకవేళ నిజంగా అదే నిజమైతే కనుక, నువ్వు చెప్పింది నిజమైతే కనుక, ముఖ్యంగా నీలాంటి మేధావుల దరిద్రం వదిలిపోద్దన్నా. ఆ తర్వాత సంగతి తర్వాత, ప్రభుత్వాలు మారిన తర్వాత మీ సంగతి ఏంటని చెప్పి చాలామంది అడుగుతున్నారు. మేము ఏదైనా తప్పు మాట్లాడితే ఖచ్చితంగా మేము కూడా అనుభవిస్తాం. ఏముంది దానికి?
ఇప్పుడు మేము ఎవరినైనా కించపరుస్తా బూతులు తిట్టేసి రకరకాలుగా మాట్లాడేమనుకో, మేమే ఎక్కువ కాదు కదా, అందరితో పాటు మేము వాళ్ళకు వర్తించే చట్టాలే మాకు కూడా వర్తింతాయి. మేమేం స్పెషల్ అని చెప్పట్లేదు కదా. అలాగని చెప్పేసి అధికారంలో ఉన్నాం కదా, మనల్ని ఎవడు ఏమీ చేయలేదు పచ్చిబూతులే మాట్లాడట్లేదు కదా. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడుతున్నాం, ఎంతవరకు విమర్శించాలో అంతవరకు విమర్శిస్తున్నాం. ఆ లైన్ దాటితే అప్పుడు అడగాలి మమ్మల్ని. కాబట్టి ఏంటంటే సాయన్న దయచేసి మీ మేధస్సుని మా మీద చూపించవద్దు. తెలుసు మనకి.